హాయ్ నమస్తే, welcome to KK news. బోడుప్పల్లో బోడుప్పల్ కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ బోడుప్పల్ గిట్టలు కలిసింది. కలిసి కలిసినా కానీ నిన్న కూడా మాట్లాడినాం మనం చెంగిచెర్ల రోడ్డుకు ఒక సెట్ కోసం. ఇదే ప్రకారము మన బొల్లిగూడ రోడ్డుకు బచ్మా స్కూల్ దాటిన తర్వాత ఓ ఐదు షెడ్లు కడుతున్నారు ఇక్కడ. ఈ ఐదు షెడ్లకు ఎలాంటి పర్మిషన్ లేదు. ఈ అక్రమ అక్రమ కట్టాల పైన మనం రోజు కూడా చూపిస్తున్నాం. ఇటు కమిషనర్ మేడం కానీ టీపీఓ టీం కానీ చూపిస్తూనే ఉన్నాం, ప్రజలు చూపిస్తున్నాం, నాలుగు చూపిస్తున్నాం. ఏదేమైనా కానీ ఈ అన్యం అక్రమ కట్టాల పైన డబ్బులు ఉంటే లంచం బాగా వస్తే ఏదైనా అవుతుంది, పర్మిషన్ అవసరం లేదు. లేదు బోడుప్పల్ మున్సిపల్ దగ్గర చాలా డబ్బులు పట్టినాయి, ఎందుకంటే బడ్జెట్ బాగుంది వాళ్ళ దగ్గర, ఫండ్ బాగున్నట్టుంది, అందుకే అవసరం లేదు వాళ్ళకి, ఫండ్ అవసరం లేదు, అవసరం లేదు. కాబట్టి ఎవరైనా కట్టుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఏమన్నా అంటే లీడర్ల పేరు చెప్పాలి. ఇంతకుముందు ఒక నేను ఒకరు ఫోన్ చేసిన, రిపోర్టర్ అట బెదిరిస్తురట. మాకేం పని పడలేదు అనుకుని బెదిరిస్తానికి, ఇదే దుకాణం పెట్టుకుంటా లేకపోతే బెదిరిస్తానికి, మాకెందుకు బెదిరిస్తానికి? రిపోర్టర్లు ఏంది, వంద మంది వస్తారా, డెబ్బై మంది వచ్చిన వాళ్ళని అడగాలి. మేము మాట్లాడేది పర్మిషన్ లేదని మాట్లాడితే మాకు రిటర్న్ ఫోన్ చేసి మీరు ఎవరు, మీరు ఏంది, మీరు ఫోన్ చేసేది ఏంది, ఇవన్నీ గాఢ మాట్లాడాలి, మాతో కాదు మాట్లాడేది. మున్సిపాలిటీ ఆఫీస్లోకి పోయి టీ టీపీతో మాట్లాడాలి, టీపీ టీంతో మాట్లాడాలి, కమిషన్ మేడంతో మాట్లాడాలి, మీ వెనక రాజకీయంతో మాట్లాడుకోవాలి, మాతో కాదు మాట్లాడేది. మేము ప్రజల కోసం పనిచేస్తున్నాము, అన్య మాకల కట్టాలు చూపిస్తున్నాం, జనాలు చూపిస్తున్నాం, ప్రజలు చూపిస్తున్నాం, వ్యవస్థ గిట్లుందా అని. మా మీద గరం అయితే పని కాదు, మా మీద బలం అయితే రివర్స్ అవుతుంది, మా మీద గరం అయితే మళ్ళీ రివర్స్ అవుతుంది తప్ప ఏముండదు ఇక్కడ. ఇది ఒక్కటి కాదు, బోడుప్పల్లో ఏడ చూసినా కానీ అక్కడ అక్కడ షెడ్డులు మడిగలు అయితేనే ఉన్నాయి. ఇదే ప్రకారం చెంగిచెర్ల కూడా ఉంది, చెంగిచెర్ల కూడా చూపిస్తా, చెంగిచెర్ల నాలుగు సెటర్లు అట, అది కూడా దృష్టికి వచ్చింది. అన్ని చూపించి లైన్ కూడా పంపిస్తా. దీంతో పాటు నిన్న చెంగిచెర్ల లోపల మన మండి మండి లోపల కూడా ముందడ మడిగేసి వెనక పెద్ద షెడ్ కట్టారు, మేకల మండి, అట్లా రోడ్డు పెద్ద కట్టారు. ఇట్లా చాలా ఉన్నాయి. ఇవన్నీ మేడం దృష్టికి పోతలేవు, లోపల లోపలే తొక్కేస్తారు, లోపల లోపల అయిపోతుంది. నాయకుల పేరు చెప్పాలి, ఇది సంబంధం లేకుండా పర్మిషన్స్ కూడా అయిపోతుంది. ఒక సెటర్ ఒక సెటర్ ఇరవై వేలకు పై ఇరవై రెండుకి తీసుకుంటారు. మరి మంచిగా నీట్గా పర్మిషన్ తీసుకుంటే బడ్జెట్ పెరుగుతుంది కదా డెవలప్మెంట్కు. దానికేదో మా మీద కూడా కొంత కాయ, ఆయనకేం పని పట్ల ఓకే చేస్తారు ఉంటాడు, పైసల కోసం పైసల కోసం పని చేస్తున్నాం మేము. అది కూడా టాక్ వచ్చింది, పైసల కోసం చేస్తలేమో, జనాలు చూపిస్తున్నాం. చూపెట్టలో చూపెట్టరు మిగతా వాళ్ళు, మేము చూపిస్తే మా మీద ఇట్లా మాట్లాడుతారు. మేము ఖచ్చితంగా చూపిస్తా, ఎవరు ఏమనుకున్నా నేను చూపిస్తూనే ఉంటా, మా పని అది.
మీడియా పెట్టింది దానికోసం, ప్రజల కోసం చూపెట్టడానికి. కావున దీనిపైన చర్యలు తీసుకోవాలి మేడం. దీనిపైన వీళ్ళకు ఆ, పిలిచి ఏదైతే పర్మిషన్ లేదో ఆ పర్మిషన్ కోసం డబ్బులు కట్టించుకొని వీళ్ళకు చెప్పాలని చెప్పడం జరుగుతుంది madam. Commissioner madam, T P O team కూడా చెప్తున్నా, టీపీఓ టీం కానీ కమిషనర్ మేడం కానీ మున్సిపాలిటీ టీం అందరూ చెప్తున్నాం. నాయకులు కూడా చెప్తున్నా, ఎవరైతే నాయకులు నడిపిస్తారో అనుకుంటే వాళ్ళకు కూడా చెప్తున్నా, బడ్జెట్ ఉంటే డెవలప్ బాగా అవుతుంది. మీరు డెవలప్ డెవలప్ అంటారు కదా, డెవలప్ బాగా అయితే కూడా చెప్తున్నాము. ఇట్లాంటివి చాలా అవుతున్నాయి. ఫస్ట్ పనులు కట్టించుకోరి, మా మీద గరం అవుడు కాదు, కట్టడాలు గరం అవుతురు. ఎన్నుకుంటే ఎవరో నడిపించుకుంటారు, వాళ్ళు ఎన్నుకుండి అనిపిస్తుర్రా, మరి ఫోన్ చేపిస్తుర్రా, ఏం చేస్తుర్రో మాకు తెలియదు. కానీ మాకైతే ఫోన్లు వస్తున్నాయి, రికార్డు పెట్టి కూడా బయటకు పంపిస్తాం నేను ఇట్లా చేస్తే. ఇది సిచ్యువేషన్. ఇంకొకటి ముందు ఉంది, అది కూడా చూపిస్తా. ప్రతి ఒక్క లైక్ షేర్ చేయండి మా ఛానల్ని. Thank you.